నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పెబ్బిలి హైమావతి గారు రచించిన ప్రేమ ఎంత మధురం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ తొమ్మిది ఆరు రెండు వేల ఐదులో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలుపెట్టేస్తున్నానండి. చదువుకుందామని పుస్తకం తెరిచిన మానసకి అందులో అక్షరాలేమీ కనిపించలేదు. చిరునవ్వు చిందిస్తూ తన వంకే నిర్నిమేషంగా చూస్తున్న అతని రూపమే కనిపిస్తోంది. అప్పుడప్పుడే రేకులు విచ్చుకుంటున్న మొగ్గలా ఉన్న మానస హృదయంలో ఏవో తీయని తలపులు, కొత్తగా రెక్కలొచ్చినా అన్నట్టుగా మనసంతా మధురోహలతో నిండిపోగా చెక్కిట చెయ్యి చేర్చి ఆలోచనలో మునిగిపోయింది. పుస్తకం ముందు పెట్టుకుని ఎటో ఆలోచిస్తున్న కూతుర్ని చూసి, ఏంటమ్మా పరధ్యానం, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు జయరాం ఆదరంగా కూతురు ముంగురులు సవరిస్తూ. తండ్రి మాటలతో ఉలిక్కిపడిన మానస ఒక్క క్షణం అర్థం కానట్లుగా చూసి అంతలోనే సర్దుకుంటూ, ఏం లేదు నాన్న, ఈ పోటీకి తట్టుకుని నేను నెగ్గుకు రాగలనా అని ఆలోచిస్తున్నాను అంతే అంది మానస తడబడుతూ. ఎందుకమ్మా ప్రతిదానికి అంత కంగారు పడతావు? నీకు సబ్జెక్టు మీద మంచి గ్రిప్ ఉంది, ఆ పైన ఎంసెట్ కోచింగ్ తీసుకుంటున్నావు, నీకు డెఫినెట్గా సీట్ వస్తుందని నాకు నమ్మకం. అనవసరంగా టెన్షన్ పడకు. తగినంత కృషితో పాటు పాజిటివ్ థింకింగ్ ఉంటే సాధించలేనిది ఏదీ లేదు తెలుసా అన్నాడు జయరాం. సరే నాన్న అంటూ పుస్తకం వైపు దృష్టి మరల్చింది మానస. తండ్రి అక్కడి నుండి వెళ్ళిపోయాక కళ్ళు గట్టిగా మూసుకుంది. పరీక్షలు చూస్తే పట్టుమని రెండు నెలలైనా లేవు, ఇలా అయితే నేను ర్యాంకు సాధించగలనా అనుకుంటూ ఒక్కసారిగా తల విదిలించింది. మర్నాడు కాలేజీకి వెళ్తూ ఉంటే ఎప్పట్లాగే బస్టాప్ దగ్గర మానసకు ఎదురయ్యాడతను. దృష్టి మరల్చుకుంది మానస. మరొక రెండు మూడు రోజులు అదే విధంగా గడిచిపోయాయి. ఒకరోజు అతను మానస క్లాస్ అయ్యాక బయటకు వస్తూ ఉండగా దగ్గరకు వచ్చి పక్కన నడుస్తూ, నా పేరు రెహమాన్, నేను జేఎన్టీయూలో బీటెక్ చదువుతున్నాను అని అతను చెప్తున్నది వినిపించుకోకుండా ముందుకు నడుస్తోంది. Please Manasa, just a minute, నేను మీతో మాట్లాడాలి, ఒక్క ఐదు నిమిషాలు ఆగండి ప్లీజ్ అన్నాడు. సారీ, నాకు ఇలాంటివి ఇష్టం ఉండవు. అయినా మీ వివరాలతో నాకేం పని, నా మానాన నన్ను పోనివ్వండి, నా బస్సు మిస్ అవుతుంది అంది మానస. పోతే పోనివ్వండి, నా బైక్ మీద దిగబెడతాను మిమ్మల్ని, కొంచెం చెప్పేది వినండి అన్నాడు. ఏమిటి వినేది? అసలు మీకు నాకు మధ్య మాటలేమిటి? ఎందుకు నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు? అదే ఆ మాటే నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, ఎందుకు నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు? మిమ్మల్ని చూసిన దగ్గర నుండి చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. తినబుద్ధి కాదు, నిద్ర రాదు. మీరొక్కరోజు కనపడకపోతే నాకు పిచ్చెక్కినట్లుంటుంది అన్నాడు. అయితే నన్నేం చేయమంటారు? ఎవరినైనా సైకియాట్రిస్ట్ని సంప్రదించండి.
మీరలా అంటే నేనేం చెప్పగలను? జీవితం అంతా మీ సమక్షంలోనే ఉండిపోవాలనుంది Manasa. I love you, I want to marry you, please understand దీనంగా చూస్తూ అన్నాడు. దాంతో కరిగిపోయిన మానస, నా పరీక్షలు చూస్తే పట్టుమని రెండు నెలలు కూడా లేవు. నన్ను డాక్టర్ని చేయటం మా నాన్నగారి జీవితాశయం. మీరు ఇలా నా వెంటపడటం న్యాయమేనా అంది. ఆ ప్రశ్నలోనే ఆమె అంగీకారం కూడా కనపడటంతో రెహమాన్ కళ్ళల్లోకి వెలుగొచ్చేసింది. Thank you, thank you Manasa, నా ప్రేమను అంగీకరించావు, అంతే చాలు నాకు. ఇక నుండి నిన్ను దూరం నుండే చూసి వెళ్ళిపోతాను, నీకు ఎలాంటి ఇబ్బంది కలిగించను అంటూ సంతోషంగా అక్కడి నుంచి వడివడిగా వెళ్ళిపోయాడు. అతడి అభిప్రాయం నిజం కాదని గట్టిగా చెప్పలేకపోయింది మానస. ఎందుకంటే అప్పటికే ఆమెలో అతడు వేసిన ప్రేమ బీజం మొలకెత్తింది కనుక. కోరుకున్నట్లుగానే మానస ఎంసెట్లో మంచి ర్యాంక్ సంపాదించింది. ఉన్న ఊళ్ళోనే సీట్ రావడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. కూతురికి బహుమతిగా కైనటిక్ హోండాను కొనిపెట్టాడు జయరాం. కాలేజీ నుండి ఇంటికి వెళ్తున్న మానసను ఫాలో అవుతున్న రెహమాన్ రద్దీ ఎక్కువగా లేని చోట తన బైక్ మానస పక్కకు తీసుకువెళ్ళి, కంగ్రాట్స్ మానస, అనుకున్నది సాధించావు. మరి ఈ శుభ సందర్భాన్ని సెలబ్రేట్ చేసుకోవద్దా మనం? అలా ఐస్ క్రీం పార్లర్కు వెళ్దాంరా అన్నాడు. కాదనలేకపోయిందామె. ఇద్దరూ కలిసి ఐస్ క్రీం పార్లర్లోకి అడుగుపెట్టారు. కార్నర్ టేబుల్ చూసుకొని కూర్చున్నారిద్దరూ. నీకోసం రెండు గంటల నుండి మీ కాలేజీ గేటు దగ్గర పడిగాపులు కాశాను. ఇలా నువ్వు మౌనవ్రతం పాటించడానికా? ఏదైనా మాట్లాడు మానస అన్నాడు రెహమాన్. ఏం మాట్లాడాలి? అవును, నా పేరు ఎలా తెలుసుకున్నారు అడిగింది. మనసుంటే మార్గం ఉండదా? పేరు తెలుసుకోవటం పెద్ద పనా అన్నాడు నవ్వుతూ. అయితే నా గురించి ఇంకా నీకేమేమి తెలుసో చెప్పు వింటాను అంది. నీకు అన్నిటికంటే వైట్ కలర్ అంటే ఎక్కువ ఇష్టం, అందుకే ఎక్కువగా వైట్ కలర్ డ్రెస్లే వేస్తావు రాజహంసల. ఆ పైన వెనీలా ఐస్ క్రీమ్ చాలా ఇష్టంగా తింటావు. వారానికోసారైనా మీ ఫాదర్తో మీ చెల్లైతో కలిసి వస్తూ ఉంటావు. మంచి మ్యూజిక్, హ్యూమరస్గా ఉన్న సినిమాలు ఇష్టపడతావు. బాగా నచ్చితే చూసిన సినిమానే మళ్ళీ చూస్తావు. చాలా ఇంకేమైనా కావాలా అన్నాడు రెహమాన్ అల్లరిగా నవ్వుతూ. చాలు చాలు, ఇన్ని వివరాలు ఎక్కడ సంపాదించావు నువ్వు అంది నవ్వుతూ. నువ్వే చెప్పావు కదా రెండు నెలల్లో నాకు పరీక్షలున్నాయి, నన్ను డిస్టర్బ్ చేయకని. అందుకని అనుక్షణం నీకు కనిపించకుండా నిన్ను ఫాలో అయ్యి నీ ఇష్టాయిష్టాలు తెలుసుకున్నాను అన్నాడు. బావుంది. ఏమిటి నా డిస్కవరీయా అడిగాడు. కాదు, ఐస్ క్రీం అంది మానస. అవునవును, జీవితం కరిగిపోతున్న ఐస్ క్రీం లాంటిదట, అందుకే కరిగిపోకుండానే దాన్ని తినేయాలట అంటున్న రెహమాన్ మాటలను మధ్యలో తుంచేస్తూ, ఇప్పటికిది చాలుట, ఆ పైన ఆలోచించడం ఒంటికి మంచిది కాదుట అంది మానస లేస్తూ.
అప్పుడేనా, ఎందుకంత తొందర అన్నాడు రెహమాన్. సారీ, మా నాన్నగారు చూస్తూ ఉంటారు నా కోసం, మానస బయటికి నడుస్తూ అంది. అనుసరించక తప్పలేదు రెహమాన్కి. వాళ్ళిద్దరూ బయటకు వచ్చేసరికి జయరాం ఉన్నాడక్కడ. కూతుర్ని సర్ప్రైజ్ చేయాలని ఐస్ క్రీమ్ ఫ్యామిలీ ప్యాక్ తీసుకువెళ్ళేందుకు వచ్చాడు అక్కడికి. కూతురితో పాటు వస్తున్న రెహమాన్ని చూసి బిత్తరపోయాడు. తండ్రిని అక్కడ చూసి బిత్తరపోయింది మానస. బిక్క చచ్చిపోయాడు రెహమాన్. ఇద్దరి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు జయరాం. ఇద్దరూ తల వంచుకున్నారు. పరిస్థితి అర్థమైంది జయరాంకి. ఇంటికి వెళ్దాం పదండి అంటూ వెనక్కు తిరిగాడు జయరాం ఐస్ క్రీం కొనకుండానే. ఇద్దరూ మౌనంగా అనుసరించారు. ఇంటికొచ్చాక మానస రెహమాన్ తల వంచుకుని నించున్నారు. జయరాం ఇద్దరి వైపు మౌనంగా చూస్తూ ఉండిపోయాడు కొద్దిసేపు. జయరాం చిన్న కూతురు తేజస్విని జరుగుతున్నదేమిటో అర్థం కాక ఒకసారి తొంగి చూసి వెళ్ళిపోయింది తండ్రి సైగ చేయటంతో. ఇప్పుడు చెప్పండి, ఏమిటి సంగతి అడిగాడు జయరాం. ఇద్దరూ మాట్లాడకుండా తల వంచుకున్నారు. తప్పు చేసిన వాళ్లే తల వంచుకుంటారు. మీరేం తప్పు చేయలేదని నా నమ్మకం. సరే, నేను అడిగిన దానికి జవాబు చెప్పండి. ఇంతకీ నీ పేరేమిటి అడిగాడు. రెహమాన్ అండి అన్నాడు తడబడుతూ. ఏం చదువుతున్నావు? బీటెక్ థర్డ్ ఇయర్ అండి, జేఎన్టీయూలో. ఆహా, అలాగా, మా అమ్మాయి క్లాస్మేటు కాదన్నమాట. ఏమ్మా, ఇతను ఎలా పరిచయం అయ్యాడు నీకు? జయరాం కూతురి వంకే సూటిగా చూస్తూ అడిగాడు. నాన్న మరేమో అని తటపటాయిస్తున్న మానస వంక ఆరాటంగా చూస్తూ, తననేమి అనకండి సార్, తనకేం తెలీదు. నాకు మానస అంటే చాలా ఇష్టం. తొలిచూపులోనే తనను ప్రేమించాను. నేనే వెంటబడి ఆ పైన మాట పూర్తి చేయలేకపోయాడు రెహమాన్. ఏమా, అతను చెప్పేది నిజమేనా? నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావా? నీ వయసు ఎంత? ఈరోజు ప్రొఫెషనల్ కాలేజీలో అడుగుపెట్టావో లేదో, అప్పుడే ప్రేమలు కావాల్సి వచ్చాయా నీకు అన్నాడు తండ్రి. ఆ మాటలు వినటంతోనే కన్నీళ్ళు వచ్చేశాయి మానసకు. అది చూసి చలించిపోతూ రెహమాన్, సార్ తననేమీ అనకండి, తప్పేమైనా ఉంటే నా వలనే జరిగింది. కానీ మీరు మా పెళ్లికి అంగీకరించి ఆశీర్వదిస్తారనుకున్నాను. ఎందుకంటే మీది ప్రేమ వివాహమే గనుక అన్నాడు రెహమాన్ ధైర్యాన్ని కూడగట్టుకుంటూ. ఓహో, మా గురించి చాలా సమాచారమే సేకరించావే. అయినా చెప్తున్నాను విను. అవును, మాది ప్రేమ వివాహమే. అది మిగిల్చిన చేదు అనుభవంతోనే చెప్తున్నాను, మీ పెళ్లి జరగదని అన్నాడు జయరాం. ఎందుకని సార్, మీరే అలా అంటే ఎలా సార్ అన్నాడు దిగులుగా. ఎందుకంటే పెద్దల ఆమోదం లేని ఏ పెళ్లి విజయవంతం కాదు కనుక. నేను పడిన కష్టాలే నా పిల్లలు కూడా పడకూడదన్న స్వార్థంతో వద్దంటున్నాను. మీ మతం వేరు, మా మతం వేరు. ఎంత కాదనుకున్నా ఈ దేశంలో కుల మతాల వ్యత్యాసం అలాగే ఉంది. ఈ పెళ్లికి నేను ఒప్పుకున్నా మీ తల్లిదండ్రులు అంగీకరించరు. పెద్దల అండదండలు లేని కాపురాలు ఎలా ఉంటాయో నాకు నా పిల్లలకు బాగా తెలుసు.
అందుకే మీ పెళ్లి జరగదంటున్నాను. మీ భాషలో చెప్పాలంటే ప్రేమించడానికి ఇద్దరు మనుషులుంటే సరిపోతుంది, కానీ పెళ్లి చేసుకునేందుకు రెండు కుటుంబాలు కావాలి అంటాడు నాగార్జున ఏదో సినిమాలో అని ఆగాడు జయరాం. అదే నాగార్జున తల్లి ఏడ్చిందనో తండ్రి బెదిరించాడనో ప్రేమించిన వాళ్ళని వదులుకోవద్దని మరొక సినిమాలో చెప్పాడు అన్నాడు రెహమాన్ దూకుడుగా. గుడ్, చురుకైన వాడివే. అదే సినిమా కనుక సందర్భానుసారంగా డైలాగులు వాడతారు, ఎవరికి అనుకూలమని వారు తీసుకుంటారు మనలా. కానీ ఇది జీవితం. పెళ్లితో సినిమాలో శుభం కార్డు పడితే జీవితంలో పెళ్లితోనే అసలు కథ మొదలవుతుంది. మాది ప్రేమ పెళ్లి. నా భార్య తల్లిదండ్రులు బాగా డబ్బున్న వాళ్ళు. మాది నిప్పులు కడిగే ఆచారం ఉన్న బ్రాహ్మణ కుటుంబం. మా పెళ్లికి ఎవరూ ఒప్పుకోలేదు. ఇద్దరం చదువుకున్నాం కనుక ఎలాగోలాగా బ్రతకపోవని ధైర్యంగా ఒకటయ్యాము. మా పెద్ద పాప పుట్టినప్పుడు చూసేందుకు మా వాళ్ళనే వారెవ్వరూ రాలేదు మా ఇంటికి. అన్నీ మాకు మేమే చేసుకోవలసి వచ్చింది. స్నేహితులు ఒకటి రెండు రోజులు సాయంగా ఉండగలరు కానీ శాంతం మాతోనే ఉండలేరు కదా. రెండవ పాప పుట్టినప్పుడు మరీ ఇబ్బంది పడ్డాము. ఇంట్లో చంటి పిల్లను, హాస్పిటల్లో బాలింతను చూసుకోలేక చాలా అవస్థపడ్డాను. ఎలాగో మేనేజ్ చేసుకున్నాను. మరొక ఆరేళ్లు మా జీవన నౌక ఏ ఒడిదుడుకులు లేకుండా సాఫీగానే సాగిపోయింది. ఒక్క డబ్బు లేదన్న బాధ తప్పితే మేము సంతోషంగానే గడిపాము. ఇంతలో అనుకోని అవాంతరంలా నా భార్యకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. నా తల్లిదండ్రులు మా పెళ్ళయ్యాక నేను చచ్చిపోయానని పిండ ప్రదానం చేశారు. ఇక వారి నుండి సహాయం అందే ప్రశ్నే లేదు. నా భార్య ప్రసవించిన రెండుసార్లు వాళ్ళ పుట్టింటి వాళ్ళకు ఇన్ఫామ్ చేశాను. అటు నుండి ఎటువంటి రెస్పాన్సు లేదు. కానీ నా భార్యకు క్యాన్సర్ వచ్చాక అభిమానం చంపుకుని ఆర్థిక సాయం కోరుతూ ఫోన్ చేశాను వాళ్ళకి. అసలు నేను చెప్పేదేమిటో కూడా వినిపించుకోకుండా ఫోన్ కట్ చేశారు వాళ్ళు. నా భార్య చనిపోయింది. ఈ మాట తలుచుకున్నప్పుడల్లా నా మనసు తల్లడిల్లిపోతుంది. నా భార్య చనిపోయి తొమ్మిది సంవత్సరాలైంది. ఆమె తీపి గుర్తుగా ఈ పిల్లలిద్దరినీ నా కంటి పాపల్లా చూసుకుంటున్నాను. మరొక పెళ్లి చేసుకోవాలనే ఆలోచన కూడా రాలేదు నాకు. నా దగ్గర డబ్బు లేకపోయినా ప్రేమాభిమానాలు నిండుగా ఉన్నాయి. వాటితోనే పెంచాను వీళ్లను. నా పిల్లలు ఎలా పెరిగారో వాళ్ళ పిల్లలు అలాగే ఏ బంధాలు అనుబంధాలు లేకుండా పెరగాలా? వద్దు, అలాంటి జీవితం వద్దే వద్దు. అందుకే చెప్తున్నాను, మీ పెళ్లికి నేను అంగీకరించినా మీ పెద్దవాళ్ళు అనుమతించరు. వాళ్ళు అనుమతిస్తే నాకు ఓకేనే అన్నాడు జయరాం. అంతా విన్న రెహమాన్, ఓకే సార్, నేను వెళ్ళి మా పెద్దవాళ్ళతో మాట్లాడి రేపు కలుస్తాను, బై మానస అంటూ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక, ఏమ్మా నేనన్నది నిజమే కదా అన్నాడు జయరాం మానస దగ్గరకు వచ్చి తల మీద చెయ్యి వేసి నిమురుతూ. చటుక్కు నా చెయ్యి అందుకుని కళ్ళకద్దుకుంటూ, సెంట్ పర్సెంట్ కరెక్ట్ నాన్నగారు అంది మానస చమరించిన కళ్ళతో. అమ్మా మానస, నీ సుఖం తప్ప నాకేం కావాలమ్మా? అతన్ని నిన్ను వేరు చేయాలన్న ఆలోచనతో చెప్పలేదమ్మా. భవిష్యత్తు మీద భయంతో నీ బ్రతుకైనా సుఖంగా ఉండాలన్న ఆరాటంతో ఇలా చేశానమ్మా అన్నాడు.
నాకు తెలుసు నాన్నగారు, మీరేం చేసినా మా కోసమే చేస్తారని నాకు తెలుసు. మీ మనసుకు కష్టం కలిగించే పని నేనేమి చెయ్యను అంది మానస స్థిరంగా. రెహమాన్ చెప్పిందంతా విన్న అతని తల్లిదండ్రులు మండిపడ్డారు. అరే బద్మాష్, దిమాగ్ ఖరాబ్ అయిందా? మే నహీ సమస్తా. హైదరాబాద్ నవాబుల వంశానికి చెందిన మనం ఎక్కడా? ఆ సాదా సీదా లడ్కి ఎక్కడా? శరం నహీ ఐసే బాత్ కర్నే సే బేవకూఫ్ అంది తల్లి. అరే గధే, కాలేజీకి పోయి చదువుకోమని బైక్ కొనిస్తే నువ్వు చేస్తున్న పని ఇదా? నా ఇజ్జత్ ఖరాబ్ చేయటానికి పుట్టావు కదా. కల్ హమారే ఖాందాన్ మే ముహ్ కైసే దిఖాయింగే? రేపు నీ చెల్లికి నిక్కా చేయాలంటే ఎట్లా చేయాలి? ఏం చూసి ఆ పిల్లని నిక్కా చేసుకుందాం అనుకుంటున్నావురా నువ్వు? మన జాతి కాదు, మతం కాదు, పోనీ అందం అంటావా? అంతకంటే ఖూబ్సూరత్ లడికియోं లాఖోं में మిల్తే हैं హమారే ముసల్మానోं में. బేటా ధ్యాన్ రఖో, ఆ పిల్లను మర్చిపో. నా దోస్త్ కా బేటీ లక్నోలో ఉంది. ఆ పిల్లను నికా చేసుకుంటే మస్తు దహేజ్ వస్తుంది బేటా. పోయిన మన నవాబీ ఖాందాన్ ఫిర్ ఆతా హై బేటా అన్నాడు రెహమాన్ తండ్రి. దేఖ్ బేటా, హమారా ఖూన్ పసీనా ఏక్ కర్కే తుమ్కో పాలా పోసా బడా కియా, తుమారా ఖుషి హమారా ఖుషి అనుకున్నాం. నువ్వు కానీ ఆ పిల్లని నికా చేసుకుని తీసుకొస్తే నా లాషం చూస్తావు బేటా, యాద్ రఖో, సమఝా మేరే బాత్ అంది రెహమాన్ తల్లి కళ్ళు తుడుచుకుంటూ. మీరిద్దరూ అలా అంటే మే క్యా బోలు, మానస్ కే బినా my G నహీ సక్తా, బోలో మే క్యా కరూం అన్నాడు రెహమాన్ బాధగా. అంత బేఫర్వగా చెప్తుంటే మై క్యా బోలు, జావ్ బేటా జావ్, ఇస్ దిన్ సే తుమ్ మర్ గయా అని గుండె రాయి చేసుకుంటాం అన్నాడు రెహమాన్ తండ్రి. బేటా ఫిర్ సోచో, దేఖో తుమారా బాప్ కో, నా బేటా ఐసా మత్ కరో, దేఖో తుమారీ చోటీ బెహన్ హసీనాకో. నీకు దహేజ్ చేసుకుని దీనిని ఎక్కా ధూమ్ధామ్గా చేయాలనుకున్నాం, మా ఆశలు ఇలా నాశనం చేయటం బాగుందా అంది రెహమాన్ తల్లి కూతురి వైపు జాలిగా చూస్తూ. రివ్వున వచ్చి రెహమాన్ను వాటేసుకుంటూ, నా భయా తు మత్ జావ్, తు బినా హమ్ కైసే రహేంగే అంది హసీనా ఏడుస్తూ. దాంతో మాటలు రానట్లుగా అచేతనంగా నిలబడిపోయాడు రెహమాన్. ఆస్తిపాస్తులన్నీ హరించుకుపోగా తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకుని తనను చెల్లెల్ని పెంచి ఇంత వాళ్ళం చేశారు. ఇరవై ఏళ్ల అనుబంధాన్ని త్రోసిరాజని మానస కోసం వెళ్ళిపోమ్మంటున్నది మనసు. మరొక పక్క తల్లిదండ్రులను వృద్ధాప్యంలా కష్టపెట్టి నువ్వు బాపుకునేదేమిటని ప్రశ్నిస్తోంది వివేకం. ఎటూ తేల్చుకోలేక నిస్సత్తువుగా నించున్న చోటనే చతికిలు పడిపోయాడు రెహమాన్. ఆ రాత్రి అంతా బాగా ఆలోచించిన మీదట, ఏమైనా మానసను పెళ్లి చేసుకొని తీరుతాను, ఆమె లేకుండా బ్రతకటం నా వల్ల కాదు. అమ్మా నాన్నలు ఈరోజు కాదన్నా రేపు క్షమించి ఆదరిస్తారు. చూస్తూ చూస్తూ కన్న మమకారాన్ని రక్తపాసాన్ని తెంచుకుంటారా వీళ్ళు అనుకున్నాడు మనసు కుదుటపరుచుకుంటూ.
ఆ మాటే మర్నాడు వచ్చి జయరాంకి మానస్కు చెప్పాడు. సారీ my boy, నా అభిప్రాయం ఏమిటో నిన్నే స్పష్టంగా చెప్పాను. అందులో మార్పు ఏమీ లేదు. పెళ్లికి ఇప్పుడప్పుడే తొందర ఏమీ లేదు. మీ వాళ్లను ఒప్పించిరా, సాధారణంగా నా కూతుర్ని నీ వెంట పెళ్లి చేసి పంపుతాను అన్నాడు జయరాం. సార్, అది సాధ్యం కాదని చెప్తున్నాను కదా అంటున్న రెహమాన్ మాటలను మధ్యలోనే తుంచేసింది మానస. నాన్నగారు, నేను రెహమాన్తో పది నిమిషాలు మాట్లాడాలి, ప్లీజ్ మీరు ఆ రూమ్లోకి వెళ్తారా కాసేపు అంది. Why not, you can proceed అంటూ లేచాడు జయరాం అక్కడి నుండి. తండ్రి వెళ్ళాక, రెహమాన్, నేను ఒక ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తావా? నువ్వు ప్రేమించేది నన్నా నా శరీరాన్నా అంది మానస సూటిగా చూస్తూ. అదేం ప్రశ్న అర్థం లేకుండా, టోటల్గా నువ్వు కావాలి నాకు అన్నాడు రెహమాన్. నాకు తెలుసు నువ్వు ఇలాగే అంటావని, కానీ మన పరిచయమైన కొత్తల్లో నువ్వు అన్నావు గుర్తుందా, జీవితం అంతా నాతోనే ఉండాలని ఉందని. దానికి పెళ్ళే కావాలా రెహమాన్? జీవితాంతం మనం మంచి మిత్రులుగా కలిసే ఉందాం. పెళ్లికి అడ్డం వచ్చినట్లుగా కులమతాలు స్నేహానికి అడ్డురావు కదా. నీది వాంఛారహితమైన ప్రేమైతే దాన్ని స్నేహంగా మలుచుకో రెహమాన్ అంది మానస. అంటే ప్లేటోనిక్ లవ్వా? అది నా వల్ల కాదు. I want you. అసలు పెద్ద ఆదర్శమూర్తిలా ఫోజులు కొట్టే మీ నాన్నే ఒక పెద్ద శాడిస్టు. తాను ప్రేమించి పెళ్లి చేసుకుని మనల్ని ఇలా విడదీయటం ఏమైనా బాగుందా అన్నాడు రెహమాన్ కోపంగా. చాలా పొరపడ్డావు రెహమాన్. ఆయన ఎంతో ఆలోచించిన మీదటే ఇలా చెప్పారు. మీ వాళ్ళు నన్ను చేసుకుంటాననగానే నిన్ను ఇంట్లో నుంచి పొమ్మన్నారు. దాంతో నీ చదువు ఆగిపోతుంది. లేకపోతే నిన్ను మా నాన్నగారు చదివించాలి. మనిద్దరినీ చదివిస్తూ మా చెల్లాయికి మంచి భవిష్యత్తునివ్వటం, మనందరినీ పోషించటం ఆయనకు సాధ్యమయ్యే పనేనా? మా అమ్మ వైద్యం కోసం చేసిన అప్పులు చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా నిన్న మొన్నటి వరకు తీరుస్తూనే ఉన్నారు. కనుక మనకు ఎటువంటి ఆర్థిక అండదండలు ఇవ్వలేరు. మా వెనక అంగబలం లేదు మనకి కష్టసుఖాల్లో ఆసరా ఇచ్చేందుకు. మా అమ్మగారు చనిపోయాక ఎంతో కష్టపడి తల్లి తండ్రి అయి తానే పెంచారు. తన సుఖం చూసుకోకుండా మా కోసమే బ్రతికారు. అలాంటి వ్యక్తికి ఈ చివరి రోజుల్లో అయినా ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వటం బిడ్డలుగా మా బాధ్యత కాదా? ఇరవై ఏళ్ల పాటు మనల్ని పెంచి మన భవిష్యత్తుకు బాటలు వేసిన అమ్మా నాన్నలను ఆఫ్టరాల్గా తలచి వదిలేసి మన స్వార్థం మనం చూసుకోవటం న్యాయమేనా? అసలు మన కాళ్ల మీద మనం నిలబడలేక తల్లిదండ్రుల కష్టంతో బ్రతుకుతూ ప్రీమెచ్యూర్గా ఆలోచిస్తూ ఇంటర్ లెవెల్లోనే ప్రేమించి పెళ్లి చేసుకుని సంసారం పెట్టి బిడ్డల్ని కనేందుకు ఇది సినిమా కాదు, జీవితం. ఇవాళ ఎంతో ఆకర్షణగా ఇష్టంగా అనిపించిన మన మొహాలు రేపు కష్టాలు ఎదురైనప్పుడు వాటిని ఎదుర్కోలేక ఒకరినొకరికి శత్రువుల్లా మారిపోయి ఒకరి మొహాలు ఒకరు చూడటానికి ఇష్టపడకపోవచ్చు. అలా అని నేను డబ్బు కోసం ఆలోచిస్తున్నాను అనుకోకు. జీవితంలో పెళ్ళి ఎలా అయితే it is a part of life అవుతుందో డబ్బు కూడా అంతే. అంతకంటే నా దృష్టిలో ప్రాధాన్యత లేదు. ప్రేమ ఇద్దరు వ్యక్తులకు సంబంధించిందైతే పెళ్లి సాంఘికమైనది, సంఘానికి సంబంధించింది. అందుకే ఏ వ్యక్తి సంఘం నుండి విడిపడి ఒక్కడిగా బ్రతకలేడు.
నా తల్లిదండ్రులు అలా విడివడి అనేక కష్టాల చవి చూసిన సంగతి నాకు బాగా తెలుసు. జీవితంలోకి అడుగిడితే ఆ తొలి అడుగులే కష్టాల ఊబిలోకి ఎందుకు వేయాలి మనం? ఎంత కాదనుకున్నా ఈ కులమతాలు మన దేశంలో వేళ్లూనుకుని మనుషుల మధ్య అడ్డుగోడలు కడుతూనే ఉన్నాయి. అది ఏ ఒక్కరి వలన ఛేదించబడటం సాధ్యం కాదు. మన తరంలో కాకపోయినా మన పై తరంలో అయినా ఇవన్నీ సమసిపోతాయని ఆశిద్దాం. రెహమాన్, ప్లీజ్ అండర్స్టాండ్ మీ. మనం మంచి స్నేహితులుగా మిగిలిపోదాం. ఒక స్నేహితుడిగా నువ్వెప్పుడైనా మా ఇంటికి రావచ్చు. నేను, మా నాన్నగారు, మా చెల్లి నిన్ను నిండు మనసుతో ఆహ్వానిస్తాం అంది మానస నచ్చ చెప్తున్నట్టుగా. మానస చెప్తున్నదంతా విన్న రెహమాన్ కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉండగా అర్థం చేసుకున్నట్లుగా తల పంకిస్తూ, ఓకే మానస, నువ్వు చెప్పింది కాదనలేకపోతున్నాను, కానీ నిన్ను మర్చిపోవటం సాధ్యం కాదేమో, ప్రయత్నిస్తాను అన్నాడు. బాధపడకు రెహమాన్, నిన్నగాక మొన్న మనం పరిచయం అయింది. దీనికోసం ఇరవై ఏళ్ల అనుబంధాన్ని తెంచుకోవాలనుకోవటం న్యాయమేనా? కన్న వాళ్లను బాధ పెట్టి మనం పొందే ఆనందమేముంది? జీవితాంతం మంచి స్నేహితులుగా మిగిలిపోదాం మనం. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని వాళ్ళని ఆనందపరచు. ఇదే నేను చెప్పగలిగేది. నేను పెళ్లి చేసుకుంటాను, ఇలాగే ఉండిపోను. మరొకసారి చెప్తున్నాను రెహమాన్, ప్రేమ అనేది ఓ మధుర భావన. అది మనసుకు సంబంధించిందే కానీ శరీరానికి కాదు. బాగా ఆలోచించి చూడు, నీకే అర్థమవుతుంది. బెస్ట్ ఆఫ్ లక్ అంటూ చెయ్యి చాచింది మానస. సరే మానస, వెళ్ళొస్తాను అంటూ కరచాలనం చేసి వెనుతిరిగాడు రెహమాన్. వచ్చినప్పుడున్న భావావేశం, బాధ ఇప్పుడు మచ్చుకైనా లేవు అతనిలో. లోపల నుండి కూతురు రెహమాన్తో చెప్తున్నదంతా వింటున్న జయరాం తన చిన్నారి పొన్నారి చిట్టి తల్లి ఇంతలో అంతలా ఎలా ఎదిగిపోయింది, ఎంత చక్కగా జీవితాన్ని విశ్లేషించింది, సంపూర్ణ వ్యక్తిత్వాన్ని సంతరించుకున్న నా కూతురు జీవితం ఇక మీద ఏ ఒడిదుడుకులు లేకుండా సుఖంగా సాగిపోతుంది అనుకున్నాడు. వడివడిగా వచ్చి కూతుర్ని హృదయానికి హత్తుకుంటూ, ఎంత ఎదిగిపోయావమ్మా అన్నాడు తృప్తిగా. ఇదంతా మీరు నేర్పిందే కదా నాన్నగారు అంది మానస మబ్బులు తొలగిన చందమామల ప్రశాంతంగా నవ్వుతూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.